అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. ఆమె ఎవరు, ఆమె పేరు కూడా అక్కడ వ్రాయబడి ఉన్నదన్నమాట. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినములందున్న ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. చూడండి, అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఉప్పేలో ఒక గ్రామంలో, ఉప్పే అనే ఒక గ్రామంలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెనంట. ఏమి పేరంట ఆ యొక్క శిష్యురాలు పేరు? తబితా. తబితా అనే ఒక శిష్యురాలు ఉన్నది. ఈమె ఒక వ్యాపారివేత్తగా అక్కడ వ్రాయబడలేదు, కానీ ఆమెలో ఉన్న గుణము ఏమిటి అని అంటే ఆమె చక్కని బిరుదు పొందుకుంది, శిష్యురాలు అరణని చక్కని యొక్క ఒక బిరుదు పొందుకున్నదన్నమాట. పన్నెండు మంది శిష్యులు తన వెంట నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు, దేవాది దేవుడు యేసుక్రీస్తు ఈ లోకంలో ఉండినప్పుడు పన్నెండు మంది శిష్యులు మగవారే మాత్రమే ఉన్నారు. ఈ బైబిల్ గ్రంథం అంతా మనము తెరచి చదువుతూ ఉంటూ ఉన్నప్పుడు, క్రొత్త నిబంధన గ్రంథము తెరచి చదువుతూ ఉంటూ ఉన్నప్పుడు ఈమెలో ఉన్న గుణము ఏమిటి అనంటే, తబితా గారిలో ఉన్న గుణం ఏమిటి అనంటే ఆమె మంచి కార్యాలు చేసే గుణము కలిగి ఉన్నది. ఈమె యొక్క పేరు తబితా. అదే విధముగా మరి యొక్క పేరు కూడా మనము చూసుకున్నట్లయితే దోర్కా అని కూడా మనము గమనిస్తూ ఉండవచ్చు. అదే విధముగా చూడండి, ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఈమెలో ఉన్న గుణాలు ఏమిటి అనంట, సత్క్రియలు చేసింది, ధర్మకార్యములు కూడా చేసింది. ఈమె సత్క్రియలు చేసింది, ధర్మకార్యములను చేసింది. ఈమె సత్క్రియలు చేయటానికి, ధర్మకార్యాలు చేయటానికి తన దగ్గర ఉన్న ధనమునంతా కూడా ఖర్చు చేయటానికి కూడా ఈమె ఒక ధనవంతురాలా అని అంటే కానే కాదు. ఆమె యొక్క పని బాటలు ముందు వచనాలలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆమె ఏం పని చేసేది, ఎలా నడుచుకునేది, చుట్టుప్రక్కల ఉన్న వారితో ఏ విధంగా మాట్లాడేది కూడా అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈమె ధర్మకార్యాలు చేయాలనే ఒక ఆలోచన ఉన్నది కాబట్టి ఆమె చేస్తూ ఉన్న పనిలో కొంత ధనము దాచిపెట్టుకొని ఆమె సత్క్రియలను చేస్తూ ఉంటుంది, ధర్మకార్యములను చేస్తూ ఉంటుందన్నమాట.
ఒక ఆలోచన వస్తే, ఒక మంచి ఆలోచన వస్తే మంచి నడవడికి ప్రభావితము చూపించబడుతూ ఉంటుంది. చెడ్డ ఆలోచనలు వస్తే చెడ్డ మార్గంలో నడిపించటానికి ఆ యొక్క మనిషిని ప్రభావితం చేస్తూ ఉంటుందన్నమాట. అందుకనే మనిషి ఆలోచనల ప్రకారము నడవగలుగుతాడనేది ఒక ఒక కార్యముగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క తబితా గారిలో. మరి మీరు ఎలాంటి కార్యాలను మీరు చేస్తూ ఉన్నారు? ఎలాంటి ఆలోచనల ప్రకారం మీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు? ఎలాంటి మార్గముల ప్రకారం మీ జీవితాన్ని ముందుకు కొనసాగించుకుంటూ పోతూ ఉన్నారు? ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, తబితా గారైతే మాత్రము దేవుని యందు విశ్వాసము కలిగినదిగా ఉన్నది. తబితా గారైతే మాత్రము దేవుని యందు నమ్మికగా ఉంచింది. తబితా గారైతే మాత్రము దేవుని హృదయంలో హృదయంలో భద్రపరుచుకునేదిగా ఉన్నది. కాబట్టి ఆమె సత్క్రియలను చేసేదిగా, ధర్మకార్యములను చేసేదిగా ముందుకు కొనసాగుకుంటూ తన జీవితాన్ని నడిపించుకుంటూ పోతుంది. అదే విధముగా చూడండి ముప్పై ఏడో వచనంలో ముప్పై ఏడో వచనంలో ఆ దినములందామె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లూద్దు ఉప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చెయ్యక తమ యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకి పంపిరి. ఈమె సత్క్రియలు చేసేది, తబితా గారు ధర్మకార్యాలు కూడా చేసేది కదా. మరి ఈమె చనిపోయిన తరువాత ఆమె బ్రతికించుకోవాలనే ఒక ఆలోచన చుట్టుప్రక్కల ఉన్న స్త్రీలకి వచ్చింది అని అంటే ఆమె ఎంత మంచి గుణము కలిగిందో కదండి. చనిపోతే ప్రతి ఒక్కరూ కూడా ఆమె చాలా మంచిది అని అంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆమెను బ్రతికించుకోవాలనే ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి. తబితా గారు చుట్టుప్రక్కల ఉన్న కుటుంబానికి ఎంత ఆదరణగా ఉన్నారో, తబితా గారు చుట్టుప్రక్కల ఉన్న స్త్రీలకి ఎంత యొక్క మంచి ధైర్యము చెప్తూ నడిపించుకుంటూ పోతూ ఉన్నారు. అందుకనే ఆ యొక్క ఆమె కాయలా పడి, అంటే అనారోగ్యం బారిన పడి చనిపోయిన తరువాత దగ్గరలో ఉన్న పేతురు గారిని పిలుచుకొని వచ్చి ప్రార్థన చేస్తే మళ్ళీ ఆమె తిరిగి బ్రతుకుతుంది అని గొప్ప ఆలోచన కలిగి పేతురు గారి దగ్గరికి ఇద్దరు మనుషుల్ని పంపిస్తారనమాట. ఆ ఇద్దరు మనుషులు కూడా, అయ్యా ఇదిగో దోర్కా గారు చనిపోయారు, చాలా ఆదరణ కలిగిన వ్యక్తి, చాలా మన్ననలు కలిగిన వ్యక్తి, అందరికి మేలు చేసే గుణము కలిగిన వ్యక్తి చనిపోయింది, రెండయ్యా మీరు ప్రార్థన చేస్తే బ్రతుకుతుంది అని అతని దగ్గరికి వెళ్ళి పిలుచుకొని వచ్చిన తర్వాత ఏం జరిగిందో చూడండి. ముప్పై తొమ్మిదో వచనంలో పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోకి అతన్ని తీసుకొని వచ్చిరి అతనిని తీసుకొని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉండినప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి.
ఆమె చేస్తూ ఉన్న పనిని బట్టి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆమె ఏం చేస్తుందంట? కుట్టిన అంగీలను దోర్కా తమతో కూడా ఉండినప్పుడు, ఆమె బ్రతికి ఉండినప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. అంటే ఆమె ఒక కుట్టు మిషన్ కుట్టేదిగా కనిపిస్తూ ఉంటుంది. ఆమె నైపుణ్యము, ఆమె చేతి పని, ఆమె వృత్తి కుట్టు మిషన్ కట్ కుట్టగలిగేదన్నమాట. ఆమె అన్ని ధర్మకార్యాలు, అన్ని సాహస కార్యాలు, అన్ని సత్కార్యాలు చేసింది అని అంటే ఆమె దగ్గర ఉన్న చిన్న పనితో మాత్రమే ఆమె చెయ్యగలిగినది. అంటే ఆమెలోకి వచ్చిన గొప్ప ఆలోచన, నేను చెయ్యగలను, నేను ఏదైనా కానీ చెయ్యగలను అనే ఒక గొప్ప ఆలోచనే ఈ యొక్క తబితా గారిలో ఉన్న గొప్ప ఆలోచన ముందుకు నడిపించుకుంటూ పోతూ ఉంటుంది. నా దగ్గర డబ్బు లేదు కదా, నా దగ్గర ధనము లేదు కదా, నేను పెద్ద వ్యాపారవేత్తను కాదు కదా, పెద్ద ఉద్యోగస్తురాల్ని కాదు కదా, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు కదా, నా వెనక భూములు లేవు కదా, నేను ఏం చేయగలను అని అనుకోలేదు. కానీ నాకున్న దాంట్లోనే, నేను చేస్తూ ఉన్న పనిని బట్టియే, నాకున్న నైపుణ్యమైన పనిని బట్టియే, నాకు వచ్చిన ఈ యొక్క కుట్టు మిషన్ను బట్టియే నాకు కావలసినదంతా నేను ఉంచుకొని, కొంచెం మాత్రం ఉంచుకొని చుట్టుప్రక్కల ఉన్న స్త్రీలని నేను వారిని ఆపదలలో ఆదుకుంటానని గొప్ప ఆలోచన. ఈమె చనిపోయినప్పుడు కూడా చుట్టుప్రక్కల ఉన్న విధవరాళ్ళందరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. ఎందుకని అక్కడ విధవరాండ్లు మాత్రమే ఉన్నారండి? కుటుంబము నైపుణ్యము కలిగిన వారు లేరా? ఉన్నారు, వారు కూడా ఉన్నారు. కానీ విధవరాండ్లు మాత్రమే ఈ యొక్క ఉప్పే గ్రామంలో ఎందుకు ఉన్నారంటే, మధ్యధరా సముద్రంకి దగ్గర ఉన్న ఓడరేవు ప్రాంతము ఉప్పే. ఆ ఉప్పేలో మగవారు వేటకి వెళ్ళి ఆ యొక్క చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు అలల చేత, గంభీరమైన గాలుల చేత ఆ సముద్రం లోపలికి వెళ్ళిపోయినప్పుడు గాలుల చేత అలల చేత కొట్టుకోబడి పోయిన తరువాత ఆ పడవలన్నీ మునిగిపోతూ ఉంటూ ఉన్నప్పుడు వారు ఆ కుటుంబంలో ఉన్న యజమానులు చనిపోతూ ఉంటారంట. అక్కడ తరచుగా జరుగుతూ ఉంటుంది. అందుకనే ఆ యొక్క ఉప్పే గ్రామంలో ఎక్కువగా విధవరాండ్లు ఉంటూ ఉన్నారని ఒక బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంటుందన్నమాట. ఆ విధవరాండ్లని ఒక దగ్గరగా చేర్చుకుంటుంది. తన దగ్గరికి వచ్చినప్పుడు కుట్టు మిషన్ కుట్టేది కదండి ఈ యొక్క ఈ యొక్క తబితా గారు. ఆమె దగ్గరికి వచ్చిన విధవరాండ్లందరినీ కూడా ఏమని బోధిస్తూ ఉంటుందని అంటే, అమ్మా మీ యొక్క హృదయంలో దేవుణ్ణి మలుచుకోండి. ఈ లోకంలో ఏమి మలుచుకోవాల్సిన అవసరం లేదు.
విధవరాళ్ళందరూ కూడా తన దగ్గరికి చేరినప్పుడు, నేను భర్తను కోల్పోయాను, నా సంపాదనని కోల్పోయాను, నాకంటూ ఎవ్వరూ లేకుండా పోయారు, నేను ఎలా బ్రతకగలను అనని వారు పదే పదే మాటలు మాట్లాడుకుంటూ ఉంటే ఈ యొక్క తబితా గారు ఏం చేసేది అని అంటే, అమ్మ ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఈ లోకం అశాశ్వతమైనదే. మనం ఈ లోకంలో జీవించినంత కాలము కూడా పాపానికి దూరముగా ఉంటూ, దేవునికి దగ్గరగా ఉంటూ, సత్క్రియలు చేస్తూ, ధర్మకార్యాలు చేస్తూ మన జీవితాలని మనము మాత్రమే కట్టుకుంటామే కానీ ఎవరో వస్తారు మన కుటుంబాలు కడతారు అని అంటే మాత్రం అది అసంభవం. మన జీవితాలను మనమే కట్టుకోవాలి. మన జీవితాలను క్రీస్తు అనే బండ మీద మనమే కట్టుకోవాలి. మన జీవితాలని మనమే బాగు చేసుకోవాలి. నీ యొక్క చేతిలో ఉన్న పనిని బట్టియే, నీ చేస్తూ ఉన్న వృత్తిని బట్టియే, నీవు చేస్తూ ఉన్న నైపుణ్యమును బట్టియే నీవు మంచి ఆలోచన కలిగి జీవించినట్లయితే నీవు తప్పకుండా క్రీస్తు అనే బండ మీద కట్టుకొని విజయాలను కన్నులారా చూడగలుగుతావనే గొప్ప మాటలు అంట తబితా గారు తన చుట్టుప్రక్కల ఉన్న విధవరాళ్ళందరికీ కూడా చెప్తూ ఉండేదంట. ఈమె తబితా గారు వివాహం చేసుకున్నట్లుగా అక్కడ మనకి బైబిల్ గ్రంథం కనిపించటం లేదు. కానీ ఆమె ఒంటరిగా ఉన్నా కానీ పరిశుద్ధంగా జీవించింది. భర్త లేకపోయినా, పిల్లలు లేకపోయినా కానీ ఆమె ఏనాడు కూడా పిల్లల్ని చూసైనా కానీ, చుట్టుప్రక్కల వారిని చూసైనా కానీ ఎలాంటి అసూయ కలిగి జీవించలేదు. తన చుట్టుప్రక్కల ఉన్న వారి అందరినీ చూసి, పేదవారిని చూసి, భర్తను కోల్పోయిన వారిని చూసి, భార్యను కోల్పోయిన వారిని చూసి, అందరినీ చూసి వారి కొరకు ప్రార్థన చేస్తూ తను చేస్తూ ఉన్నది చిన్న పనే. కుట్టు మిషన్ పని ఎంత పని అండి? చాలా చిన్న పని. ఆ చిన్న పనిలో తనకు వచ్చిన దాంట్లో ఆమె సత్క్రియలను చేస్తూ, ధర్మకార్యాలను చేస్తూ బహుగా చేసి ఉండెనంట. ఒక్క కార్యము కాదు, రెండు కార్యాలు కాదు, కానీ బహుగా చేసి ఉండెనంట. అందుకనే ఆమె చనిపోయినప్పుడు విధవరాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి చేరి కృంగి కృషించి ఏడుస్తూ ఉన్నారంట. ఒక మామూలు వ్యక్తి చనిపోతే అందరూ కూడా అమ్మ చాలా మంచిదే అంటారు. బ్రతికి ఉన్నప్పుడైతే మాత్రము ఆమె దుర్మార్గురాలు, అతడు దుర్మార్గుడు అని నన్ను పలికిన యొక్క నోటి నుంచి వచ్చిన వారు కూడా చనిపోయిన తర్వాత ఆమె మంచిది, అతడు మంచివాడు అని నన్ను పలుకుతున్న నోటిలతో కంటే కూడా ఈమె చనిపోయినప్పుడు కుళ్ళి కుళ్ళి కృషించిపోతూ వాళ్ళు ఏడుస్తూ ఉంటారంట. అంటే ఆమె ఎంతగానో అందరినీ హక్కును చేర్చుకుందో చూడండి. ఎన్ని ధర్మకార్యాలు చేసింది, ఎన్ని యొక్క సత్క్రి సత్క్రియలను చేసిందో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క నా దగ్గర భూములు లేవు కదా, నేను ఎలాంటి యొక్క వ్యాపారము చేయలేను కదా అని అనుకోకుండా తనకు ఉన్న చిన్న పనిలోనే ఆ నైపుణ్యాన్ని పెంపొందించుకుంటూ చుట్టుప్రక్కల ఉన్న వారికి చక్కని యొక్క సత్క్రియలను, ధర్మకార్యాలను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయమందును కూడా మనం ఒక గొప్ప ఆలోచన కలిగి జీవించాలి. ఎలాంటి ఆలోచన కలిగి జీవించాలి అని అంటే, ఏమైతే విత్తుతామో అదే పంటను మనము కోస్తాము. కాబట్టి మనము విత్తిన విత్తనాలను చక్కనిగా మనము విత్తబడినప్పుడు ఆ పంటని మనము కోసే అంతవరకు కూడా మంచిగా ప్రార్థనా పరులుగా మనము ముందుకు ఉండేవారిగా ఉండాలి. కోసే అంతవరకు కూడా కాపుదల ఉండాలి. ఆ యొక్క విత్తనానికి, చెట్టుకి, ఆ యొక్క పుష్పాలకి, పూతకి, అంతటికి కూడా యజమానుడు కాపుదలగా ఉండాలి. అలా ఉండినప్పుడు మాత్రమే మనము ఫలాలను పొందుకోగలిగే వారిగా ఉంటాం. నా వలన ఏం అవ్వటం లేదు, నా కుటుంబానికి నేను ఏం సహకారిగా లేకుండా పోతూ ఉన్నాను, నా సంఘానికి నేను ఏం చేయలేకుండా పోతూ ఉన్నాను, నా వలన ఏం అవ్వటం లేదనే మాటలను ప్రక్కన పెట్టి నీకు చేతనైన పనిని మోకరిల్ల చేసి నీకున్న కష్టార్జితాన్ని, నీకున్న బలమును బట్టి, నీకున్న ఆరోగ్యమును బట్టి, నీకున్న జ్ఞానమును బట్టి, అయ్యా నేను నా నైపుణ్యాన్ని పెంపొందించుకోవటానికి నువ్వు నా జ్ఞానము దయచే ప్రభువా. నా కుటుంబాన్ని నేను నైనా దేవా విజయ పథకాల వైపు ఎగరవేయాలని చూస్తూ ఉన్నానయ్యా, కానీ నేను కుళ్ళిపోతూ, కృషించిపోతూ, తగ్గిపోతూ ఉన్న దినాలలో నేను ఉన్నాను ప్రభా. మీరు నాకు సహాయం చేయి ప్రభా, దోర్కా లాంటి ఆలోచనలు మీరు నాకు దయచేయండి ప్రభా అని ప్రార్థన చేసినట్లయితే అలాంటి ఆలోచనలు ఎందుకని రావు? ప్రార్థనా గుంపులో ఉండినప్పుడు ప్రార్థనా ఆలోచనలు మాత్రమే వస్తాయి. దుష్టుల గుంపులో ఉండినప్పుడు దుష్టుని ఆలోచనలు మాత్రమే వస్తాయి. దుష్టుడు ఎప్పుడూ కూడా విజయాల విజయ పథకాల వైపు మనల్ని తీసుకొని వెళ్ళాలని చూడడు. కానీ దేవాతి దేవుడైతే మాత్రము మనలను విజయ పథకాల వైపు తీసుకొని వెళ్ళేవాడిగా చూస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబాలను మనమే క్రీస్తు అనే బండ మీద కట్టుకునేవారిగా ఉండాలి. దోర్కాలో ఉన్న నైపుణ్యమైన పని ఒక చిన్న కుట్టు మిషన్ మాత్రమే. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము నలభైవ వచనంలో చూసుకున్నట్లయితే చూడండి, పేతురు అందరినీ వెలుపలకు పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి, చాలమ్మా ఏం చేశాడంటే ఇక్కడ పేతురు దేవుని నామమును ఎరిగిన పేతురు కాబట్టి దేవుడు కొన్ని వరాలు ఇచ్చినప్పుడు నాకున్న శక్తిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పటం లేదు, కానీ మోకాళ్ళుని అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ దోర్కాలో ఉన్న గుణం కానీ పేతురులో ఉన్న గుణము కానీ ఏమిటి అని అంటే ప్రార్థన చేసే గుణం, ప్రార్థన చేసే గుణం కలిగి జీవిస్తూ ఉన్నారు. మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా మోకాళ్ళుని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేని కొరకైనా కానీ ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అయ్యో తబిత కాయలా పడి చనిపోయింది, తబిత అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నది, చనిపోయింది కదా, ఇంకా ఆ యొక్క కార్యాలని భూస్థాపన చేసే కార్యాలను చేద్దాంలే అనుకోలేదు, కానీ ప్రార్థన చేద్దాము, దేవుడు స్వస్థపరుస్తాడు. పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము నలభై వచనంలో అక్కడ చేసింది ఏమిటి అని అంటే, పేతురు భూస్థాపిత కార్యక్రమాలు చేయాలని తలపెట్టడం లేదు, కానీ ఆమెను మరలా జీవంలోనికి తీసుకొని రావాలి అనని దేవుని దగ్గర మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో చూడండి. ప్రార్థన విలువైనది, ప్రార్థన శక్తివంతమైనది, ప్రార్థన మరలా బ్రతికిస్తుంది, ప్రార్థన క్రీస్తు అనే బండ మీద కడుతూ ఉంటుంది, ప్రార్థన విజయ సంకేతాలను చూసేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, తబితా చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ తబితాలోకి జీవాన్ని రావటానికి పేతురు గారు దేవుని నామంలో, యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మీరు చేస్తూ ఉన్నారా మీ కుటుంబాల కొరకు ప్రార్థన? మీ బిడ్డల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారా? నా కుమారుడు తప్పిపోయాడు, నా కుమార్తె తప్పిపోయింది, ఈ లోకంలో పడిపోయిందనే మాటలే చెప్తూ ఉన్నారే కానీ లోకంలో పడక మునుపే ప్రార్థన చేసినట్లయితే ఆ శ్రమను నువ్వు కనులారా చూసేదానివి కాదే. లోకంలో కలిసిపోక మునుపే నువ్వు ప్రార్థన చేసినట్లయితే నువ్వు చక్కని విజయ సంకేతాలను నీ బిడ్డల ఎడల చూసి ఉండేవారు కదా. అందుకని ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రతి కుటుంబంలో ఉన్న స్త్రీ కూడా ఎంత టైం దొరికితే, ఎంత సమయం దొరికితే, ఎంత ఖాళీగా దొరికితే సమయం అంత ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన నీ కుటుంబానికి కంచెగా ఉండబడుతూ ఉంటుంది. ఆ ప్రార్థన నీ కుటుంబానికి విలువ తెచ్చేదిగా ఉంటుంది. ఆ ప్రార్థన నీ బిడ్డలకి శక్తివంతముగా మార్చేదిగా ఉండగలుగుతుంది. పేతురు ఏం చేశాడంట? మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. మనం ఆరోగ్యం ఉండినప్పుడే, మనం మోకరించగలిగినప్పుడే, మనము వంగిపోయిన నడుముతో మోకరించలేమండి. అనారోగ్యంతో ఉండినప్పుడు మనం మోకరించలేము. ఆరోగ్యంతో ఉండినప్పుడే మోకాళ్ళుని మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా మనము ఆశీర్వాదాలు చూసేవారిగా ఉంటాం. కాబట్టి చూడండి, మోకాళ్ళుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి, ఆ యొక్క తబితా వారి వైపు తిరిగి ప్రార్థన చేసినట్లుగా ఉన్నాడు. మనము కూడా శ్రమను చూసి భయపడేవారిగా కాకుండా, ఇక్కడ పేతురు గారు శవమును చూసి భయపడలేదు, కానీ మనమైతే మన జీవితాలలో శ్రమను చూసి భయపడుతూ ఉన్నాం. మన జీవితాలలో బాధను చూసి భయపడుతూ ఉన్నాం. మన జీవితాలలో సా సాతాన్ని చూసి భయపడుతూ ఉన్నాం. ఏ ఆ సాతాను ఎందుకని నిన్ను చూసి భయపడటం లేదు? సాతాను చూసి మనం భయపడుతున్నామే కానీ సాతాను మిమ్మల్ని చూసి ఎందుకు భయపడటం లేదు అని అంటే ప్రార్థనా లోపం వలన మాత్రమే మనము సాతాన్ని చూసి భయపడవలసి వస్తూ ఉంటుంది.
పాటలు పాడే తలాంతులను బట్టి సాతాను భయపడడంట. వాయిద్యములు వాయించే వారిని చూసి సాతాను భయపడడంట. చక్కని యొక్క గంభీరముగా వాక్యమును ప్రకటించే వారిని చూసి సాతాను భయపడడంట. ఎవరిని చూసి సాతాను భయపడతాడో తెలుసా? మోకాళ్ళుని శక్తివంతమైన కన్నీటిని ప్రార్థన చేసేవారిని చూసి సాతాను భయపడుతూ గడగడ గడగడ వణుకుతూ వెళ్ళిపోతూ ఉంటాడంట. అలాంటి ప్రార్థన నీ జీవితంలో ఉండినట్లయితే సాతానుడు నీ దగ్గరికి రానేరాడు. గడగడ వణికించే ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఆనంద బాష్పములతో ప్రార్థన నీ జీవితంలో ఉండినట్లయితే చీకటి శక్తులు నీ దరిచేరనే చేరవు. శవమును చూసి భయపడలేదు కానీ పేతురు శవమును చూసి ప్రార్థన చేసేవాడిగా ఉన్నాడు. మన జీవితాలలో మనము కూడా శ్రమలను చూసి భయపడేవారిగా ఉండకూడదు, కానీ శ్రమలు రాకమునిపే మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. చూడండి, శవము వైపు తిరిగి తబిత లెమ్మనగానే ఆమె కన్నులు తెరిచి పేతురిని చూచి లేచి కూర్చుండెను. లెమ్మనగానే ప్రార్థన చేశారు. ఈ యొక్క తబితాలో జీవం లేదయ్యా, ఈ తబితాలో జీవాన్ని దయచేసి మరలా బ్రతికించుమని ప్రార్థన చేసిన వెంటనే లెమ్మనగానే లెమ్మనగానే ఆమె కన్నులు తెరిచి పేతురిని చూచి లేచి కూర్చుని ఉండెను. దేవుడు ఎంత గొప్ప కార్యము చేశాడో చూసారా? ఎంత ఆశ్చర్యకార్యము చేశారో చూసాడా? ఎంత భీకరమైన కార్యము చేశారో చూసాడా? ఈ లోకము నిన్ను ఎన్ని అవహేళన చేసినప్పటికీ కూడా, జీవం లేని దానిగా నిన్ను చూసినప్పటికీ కూడా జీవాన్ని ఇచ్చే గొప్ప దేవుని దగ్గరికి రావాలి మనం. ఎండిపోయిన ఎముకలనే దేవుడు మాంసమును నరములను శరీరముని కప్పివేసి దేవుణ్ణి స్తుతించేలాగా చేశాడే. యెహెజ్కేలు గ్రంథంలో నీ జీవితంలో శ్రమలు మాత్రమే ఉన్నాయే కానీ జీవము ఉన్నది కదా నీ దగ్గర, ప్రార్థించే శక్తి ఉన్నది కదా, మోకాళ్ళునే శక్తి ఉన్నది కదా, ఆ నోటితో పెదవులతో కాకుండా హృదయాంతరంగంలో ప్రార్థించగలిగిన శక్తి నీలో ఉండినప్పుడు ఇంకా శ్రమలను చూసి భయపడవలసిన అవసరం లేదు. శ్రమ ఎంత దూరం వెళ్ళిపోవాలంటే అంత దూరముగా గంభీరముగా కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు నీ శ్రమ లయపరచబడే అంత శక్తివంతమైన ప్రార్థన నీకు ఉండగలగాలి. ఈ యొక్క జీవం లేని తబితాని జీవాన్ని దయచేసి దేవుడు లేచి కూర్చోమనినప్పుడు లేచి కూర్చొని ఉండెను. అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్లను పిలిచి ఆమెను సజీవురాలునిగా వారికి అప్పగించెను. ఆమె చనిపోయినప్పుడు అక్కడ పరిశుద్ధులు ఉన్నారు, ఆమె చనిపోయినప్పుడు అక్కడ విధవరాండ్లు ఉన్నారు.
ఆమె యొక్క సహవాసము విధవరాండ్లతోనూ పరిశుద్ధులతోనూ మాత్రమే జరుగుతూ ఉన్నదన్నమాట. పరిశుద్ధులు బాధపడుతూ ఉన్నారు, విధవరాండ్లైతే మాత్రము కృషించిపోతూ ఉన్నారు, దుఃఖస్వరముతో ఏడుస్తూ ఉన్నారన్నమాట. ఎందుకనంటే ఈమె ధర్మకార్యములు చేసేది కదా, ఈమె సత్క్రియలు చేసేది కదా, ఆ వస్త్రములు లేని వారికి కూడా వస్త్రములను కుట్టి ఇచ్చేదంట, ఆహారం లేని వారికి కూడా తన దగ్గర ఉన్న ఆహారాన్ని కొంత పెట్టి ఆకలిని తీర్చేదంట. అందుకనే ఆమె యొక్క సహవాసము విధవరాండ్లతోనూ పరిశుద్ధులతోనూ మాత్రమే ఉన్నది కాబట్టి ఆమె చనిపోయినప్పుడు అక్కడ పరిశుద్ధులు ఉన్నారు, విధవరాండ్లు ఉన్నారు. నీ సహవాసము ఎవరితో ఉండగలుగుతూ ఉంటుంది? పరిశుద్ధులతో ఉంటుందా? నీ సహవాసము దుష్ట హృదయము కలిగిన వారితో మీరు సహవాసము చేస్తూ ఉన్నారా? దుష్ట సహవాసము కలిగిన వారితో గనక మీరు సహవాసము చేసినట్లయితే దుష్టల ఆలోచనల ప్రకారం మీరు నడిపించగలుగుతారు. మీ యొక్క ఆలోచనలకు నైపుణ్యము ఉండనే ఉండదు. మీ ఆలోచనలను విజయ పథకాల వైపు దారి మళ్లించేలాగా ఉండనే ఉండదు. నీ యొక్క సహవాసము పరిశుద్ధులతో మాత్రమే ఉండాలి.